నంబర్కు ఫోన్ చేయండి.
శుభ సాయంత్రం.
మీ సమస్యలకు సమాధానాలు పొందవచ్చు.
అందరికీ నమస్కారం.
ఎస్టీడీ కోడ్ 01554. గమనిక విన్నారా?
భూతదయ
ఇప్పుడు హలో బాగున్నారా కార్యక్రమంలోకి వెళ్దాం.
మన వైదిక ధర్మం
హలో.
మనకు చెప్పిన అతి గొప్ప మాట
హలో, ఎవరండి మాట్లాడేది? నమస్తే అండి, మీ పేరు ఎక్కడి నుంచి?
భూతదయ కలిగి ఉండడం.
మీ పేరు?
అంటే సకల జీవరాశుల పట్ల కొంత దయ చూపాల్సిన బాధ్యత
మీరు ఇంతకుముందు చేశారు కదండి, తులసి గారు. స్రవంతినా?
మానవులకు ఉంది.
వాయిస్ అదే రకంగా ఉందండి.
మానవులకు ఇతర జీవరాశులకు ఉన్న తేడా బాగా తెలుసు కదా.
చెప్పండి, ఏం చేస్తుంటారు స్రవంతి గారు మీరు?
మనము సొంతంగా ఆలోచించగలం, సొంతంగా ఏ పనినైనా చేయగలం, డబ్బు సంపాదించగలం, మూడు పూటల భోజనం చేయడానికి అవసరమైనటువంటి అన్నీ కూడా సమకూర్చుకోగలం.
హలో, టైలరింగ్. టైలరింగ్ చేస్తుంటారా? బాగా జరుగుతుందండి వ్యాపారం? ఇంకేంటండి విశేషాలు? చెప్పండి, ఏ చిత్రం నుంచి పాట కావాలి మీకు?
అంతేకాదు, ఏ కాలమైనా అంటే వర్షాకాలమైనా, చలికాలమైనా, ఎండాకాలమైనా తదనుగుణంగా మనము మార్పులు చేసుకోగలం.
చెప్పండి. చిత్రం చిత్రం ఏది అది?
చలికాలం అనుకో ఉలన్ బెడ్షీట్స్ తెచ్చుకోగలం, స్వెట్టర్లు వేసుకోగలం, ఉలన్ టోపీ కానీ మఫ్లర్ కానీ పెట్టుకొని చలి బాధ నుండి కాపాడుకోగలం. లేదు సంక్రాంతిలో మాదిరి భోగి మంటలు పల్లెటూళ్ళలో తెల్లవారుజామున కట్టెపుల్లలు చెత్త వేసుకొని చలి కాపుకుంటూ ఉంటారు.
హలో, చెప్పండి. మా పేరు అనురాధ అండి. ఓకేనండి, వినిపిస్తాం.
ఆ విధంగా మనం చలి బాధ నుండి తప్పించుకోవచ్చు.
Thank you.
వర్షం పడితే మనకు స్థిర నివాసాలు ఉన్నాయి. అది కొట్టమో ఇల్లో మిద్దెో మేడో ఏదో ఒకటి నివాసం ఉంది, అందులో ఉండగలం, ఏదో పూటకింత తినగలం. కానీ జంతువుల మాట ఏమిటి? అవి చలికాలం వణుకుతూ, వర్షాకాలం వర్షంలో నానుతూ, ఎండాకాలంలో ఆ వేడి తట్టుకోలేక భరించలేక చనిపోవడం చూస్తూ ఉంటాం. అందుకే పూర్వం మన పెద్దలు భూతదయ కలిగి ఉండేవాళ్ళు. తమ పొలములో పండినటువంటి జొన్న కంకులు పెద్ద పెద్దవి సద్ద కంకులను కానీ తెచ్చి తమ ఇంటి వరండా ముందు భాగంలో వేలాడదీసేవాళ్ళు. చిన్న చిన్న పక్షులు వచ్చి వాటిని తిని వెళ్ళేవాళ్ళు. అంతేకాకుండా కొన్ని నీళ్లు కూడా ఒక మట్టి పాత్రలో పెట్టేవాళ్ళు.
ఇంకా ఏదైనా పిల్లి కానీ ఒక మన ఇంటికి వస్తే పొరపాటున దానికి ఇంత ఆహారం పెట్టి అది మన ఇంట్లోనే మ్యావ్ మ్యావ్మంటూ తిరుగుతూ మనం భోజనం చేసేటప్పుడు అది మన చుట్టూ ఎంతో దీనంగా మ్యావ్ అంటూ నాకు కొంచెం పెట్టండి అని శబ్దం చేసేది, కాలి చుట్టూ తిరిగేది. చూసారా, కొంచెం వాటికి పిడికెడన్నం పెడితే ఎంత ప్రేమ చూపుతాయి. ఇంకా విశ్వాసంలో కుక్క. ఈ కుక్కలను గురించి చెప్పాలంటే ఇంకా చెప్పే పనే లేదు. చిన్న రొట్టె ముక్క ఎక్కడో అది అనారోగ్యంతో తిరిగి తిరిగి మన ఇంటి ముందు పడింది. అయ్యో అని కొన్ని నీళ్లు పెట్టి ఒక రొట్టె ముక్క వేశాం, తినింది. ఇంక అంతే, మన ఇల్లు వదిలి వెళ్ళదు, చచ్చే వరకు విశ్వాసం చూపుతుంది. కాబట్టి చిన్న చిన్న జీవరాశులకు, చిన్న చిన్న జంతువులకు, ముఖ్యంగా పశు పక్ష్యాదులకు వాటి పట్ల మనకు కొంత దయ కలిగి ఉండాలి. బౌద్ధ మతమైన, జైన మతమైన, హిందూ మతమైన, వైదిక ధర్మమైన అదే చెబుతుంది. ప్రతి మనిషికి హృదయం అనేది ఉంది కదా మనకు. ఆ హృదయం అనేది చాలా సున్నితమైనది. ఎవరైనా మనల్ని ఒక్క మాట అంటే కొట్టాల్సిన పని లేదు, చిన్న మాట అంటే చివుక్కుమంటుంది. ఆ మనసు మూగబోతుంది, బాధతో కుమిలిపోతుంది. అవునా కాదా? మరి అలాంటప్పుడు మన ఇంటి దగ్గరికి, ఇంటి ముందరికి వచ్చినటువంటి చిన్న చిన్న కోతులు, ఈ మధ్య అయితే నాకు ఆ కోతుల బాధ, సంఖ్య పెరిగిపోయింది, జనాభా పెరిగిపోయింది, కానీ ఆహారం దొరకడం కష్టమైపోయింది. అందరూ జాగ్రత్త పడుతున్నారు. ఆ కోతులు మా చిన్నప్పుడు చేతుల్లో ఉండేవి, లాక్కొని వెళ్ళేవి, అంగట్లో దూరి ఎత్తుకొని వెళ్ళేవి. కానీ ఈ మధ్య ప్రతి అంగడి యజమాని ఒక కట్టి పట్టుకొని కూర్చుంటాడు, చేతులు విరగ్గొడతాడు, కాళ్ళు విరగ్గొడతాడు. పాపం వాటికి అన్నం దొరక్క, తినడానికి తిండి దొరక్క, ముఖ్యంగా గర్భంతో ఉన్నటువంటి కోతులు, తర్వాత చిన్న పిల్లకు జన్మనిచ్చినటువంటి కోతులు, కడుపు కది బిడ్డ వేలాడుతూ ఉంటే అది ఏదైనా తినడానికి బిడ్డకు పాలివ్వాలి కదా.
అవి వంటింటి కిటికీల దగ్గరకు వచ్చి, ఇంటి ముందరకు వచ్చి కూ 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 అని అరుస్తాయి, ఏదైనా పెట్టండి అని, ఏదైనా మిగిలింటే కొంచెం పెట్టండి అని. నాకు తెలిసి కళ్యాణదుర్గంలో ఈ కోతులకు ప్రత్యేకంగా ప్రేమ, దయ, అభిమానం చూపే వ్యక్తులు కొందరున్నారు.
హలో, బాగున్నానండి. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
వారు అరటిపండ్లను కొని తేవడం, బిస్కెట్లను, బ్రెడ్ ముక్కలను కొని తెచ్చి వాటికి వేయడం.
ధర్మవరం. ఆ, ఏం పేరు మీ పేరు?
మా పెన్షనర్ భవన్ దగ్గర
ఆ?
అయోధ్యప్ప కొడుకు రామాంజనేయులు అని ఉంటాడు, తలారి రామాంజనేయులు.
భారతి. ఏం చేస్తుంటారు భారతి గారు?
ఆ అబ్బాయి అయితే
బీడీనా?
అరటిపండు మండీకి వెళ్ళి అక్కడ రాలిపోయినటువంటి వాటినంతా చవకగా కొని తెచ్చి
స్కూల్లో పనిచేస్తూ ఉంటారా? లేరా? చెప్పండి, ఏ పాట కావాలి మీకు?
ఆ పెన్షనర్ భవన్ క్లబ్బు ఆవరణములో ఆకలితో కొమ్మలపై తిరుగుతున్నటువంటి కోతులకు ఒక్కొక్క కోతిని దగ్గరికి పిలిచి ఒక్కొక్క అరటిపండు ఇస్తూ ఉంటాడు.
కావచ్చా? ఓకే. నాగార్జున గారు బాగానే.
నిజంగా చూశారు కదా.
ఓకే.
కాబట్టి ఉన్నవాళ్ళు లేని వాళ్లకు పిడికెడన్నం పెడితే
ఇంకేంటండి, చెప్పండి, పండగ బాగా చేసుకున్నారా? మేము అంతే.
ఏం మన స్థిర చరాస్తులేం తరగిపోవు కదా.
ఈరోజు చేసినారా?
కాబట్టి ప్రతి ఒక్కరూ భూతదయ కలిగి ఉండాలని, తోటి జీవరాశులను ప్రేమించాలని కోరుతూ మనవి చేసుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను.
నిన్ననే కదా మామూలుగా చేసేది. ఆహా, ఈరోజు చేసినారా? ఓకే. ఇంకేంటండి, మీరంతా గణేష్ పండుగలో బాగా పాల్గొన్నారా?
శుభం భూయాత్.
ఇంటి ముందర విగ్రహం పెట్టడం?
సర్వే జనో సుఖినో భవంతు. అలాగే సర్వభూతానాం సుఖినో భవంతు.